అధ్యాయం పదహారు. Yudhishthira మహారాజు ధౌమ్యుని దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు. బ్రాహ్మణోత్తమ, అర్జునుని వియోగము చేత ఏర్పడిన తీవ్ర బాధ చేత నా సోదరులు మరియు నేను ఈ కామ్యక వనమును విడిచి మరో చోటికి వెళ్ళాలనుకుంటున్నాము. నిజమునకు బలవంతులైన శత్రువులను జయించునని మా ఆశలన్నీ ఒక్క అర్జునునిపై మాత్రమే కలవు. Bhishma, ద్రోణ, కృప మరియు అశ్వత్థామలు ఇదివరకే కౌరవ సైన్యముకు అధిపతులుగా నియమింపబడ్డారు. వారిలో ప్రతి ఒక్కరూ అజేయులే. Karna మా భయముకు మరొక గొప్ప కారణమై ఉండెను. విశ్వప్రళయ సమయములో చెలరేగు అగ్నిజ్వాలలకు వలె అతడు నాకు కనిపించును. Karna ని బాణాలు ఆ జ్వాలల నాలుకల వంటివైనచో అతని చేతి కదలికలు ఆ నిప్పురవ్వల వంటివి. ఓ ధౌమ్యుడా, Karna అనే జ్వాల మా సైనికులు అందరినీ మట్టుబెట్టును. ఎందుకనగా మేమందరము గడ్డి వం గడ్డివాము వంటి వారము. మా ఏకైక ఆశ Arjuna. అతడు శ్రీకృష్ణ భగవానుడు అనబడే వాయువు చేత చెదరగొట్టబడే దట్టమైన మేఘాల వంటి వాడు. అర్జునుని దివ్యాస్త్రాలు మెరుపుల వంటివి. అతని గాండీవము సర్వమంగళకరమైన ఇంద్రధనస్సు వంటిది. Karna అనే జ్వాలలను కేవలము Arjuna మాత్రమే తన శర పరంపరతో ఆర్పివేయగలడు. Pandavas నిరాశతో ఎంతగానో ఆందోళన చెందుతున్నారన్న విషయమును గమనించిన ధౌమ్యుడు వారికి నాలుగు దిక్కులలో నెలకొనిన పవిత్ర క్షేత్రాల గురించి వివరించుట ఉత్తమమని భావించెను. తన వివరణాత్మకమైన ప్రసంగమును ముగిస్తూ ధౌమ్యుడు ఇలా తెలిపెను. కేవలము ఈ తీర్థక్షేత్రాలకు సంబంధించిన శ్రవణము చేత గొప్ప పుణ్యము లభించుటయే కాకుండా నిరాశ, నిస్పృహలు కూడా దూరమవుతాయి. ఇంకా వాటిని ప్రత్యక్షంగా దర్శించినచో మరింత అధిక పుణ్యం వస్తుంది. ఎందుకనగా దర్శనముతో పుణ్యము నూరు రెట్లు అధికమగును. అన్ని క్షేత్రములలోకి నరనారాయణుల నివాస స్థానమైన బద్రీ క్షేత్రము ప్రముఖమైనది. రాజా, మీరు ఆ క్షేత్రాలన్నింటినీ దర్శించవలెను. దానితో మీకు గొప్ప పుణ్యము లభించుటయే కాకుండా మీ మనస్సులోని ఆందోళన కూడా నశించును. ధౌమ్యుడు Pandavas తో ఇలా మాట్లాడుతూ ఉండగానే లోమశఋషి అక్కడకు వస్తాడు. Yudhishthira మహారాజు మరియు అతని సోదరులు గౌరవపూర్వకంగా అతనికి స్వాగతం పలికి భక్తితో ఆరాధిస్తారు. ఆ తరువాత Yudhishthira మహారాజు వినయముగా ఋషి వచ్చుటకు గల కారణమును విచారించెను. లోమశఋషి ఇట్లు వివరించెను. రాజా, నా సంచారములో భాగముగా నేను ఇంద్రలోకమును దర్శించాను. అక్కడ రాజసింహాసనముపై స్వర్గాధిపతి పక్కన Arjuna ఆసీనుడై ఉండటం చూసి గొప్ప ఆశ్చర్యముకు గురయ్యాను. ఇంద్రుడు నన్ను మిమ్మల్ని సమీపించి అర్జునుని అద్భుతమైన విజయాలను గూర్చి తెలపమని ఆదేశించెను. మీ సోదరుడు శివుని బ్రహ్మశిర అస్త్రముతో పాటు అనేక దివ్యాస్త్రాలను సాధించుటయే కాకుండా గంధర్వుడు విశ్వావసుని కుమారుని మార్గనిర్దేశములో సంగీత మరియు నాట్య కళలలో నైపుణ్యమును సాధించెను.
Yudhishthira, ఇంద్రుడు నీకోసం పంపిన సందేశము ఇలా కలదు. ఇప్పుడు నేను దానిని మీకు వివరిస్తాను. ఓ ధర్మనందన, Arjuna డు త్వరలో తిరిగి మళ్ళీ మిమ్మల్ని చేరుకుంటాడనే నమ్మకంతో ఉండండి. ఏమైనాను మొదట అతడు దేవతలు కూడా నిర్వర్తించలేనట్టి నివచ కవచులను సంహరించు గొప్ప కార్యమును ఆ దేవతల పక్షాన సాధింపవలసి ఉండెను. ఆ తరువాత Arjuna డు తిరిగి మిమ్మల్ని చేరుకొని Karna ఉని పట్ల మీ సమస్త భయమును తొలగించినట్లుగా నేను ఏదైనా చేస్తాను. మీ సోదరుడు తిరిగి వచ్చు వరకు మీరు తపస్సులలో నెలకొని లోమశ ఋషి నిర్దేశములో పవిత్ర తీర్థక్షేత్రాలను దర్శింపగలరు. Yudhishthira, Arjuna డు కూడా నా చేత మీకు తన సందేశమును పంపెను. అతడు మిమ్మల్ని తీర్థయాత్ర సందర్శనం చేస్తూ దానాలను విస్తారముగా చేసి పుణ్యమును వృద్ధి చేసుకోవాలని తెలిపెను. మహారాజా, నేను ఇదివరకే రెండుసార్లు తీర్థాటన చేశాను. ఇప్పుడు మీ సాంగత్యములో మూడవసారి యాత్రను ఆరంభించెదను. మహారాజు Yudhishthira ఉడు ఇలా అంటాడు. ఇంద్రుడు నన్ను తలచుకొనుటకు నేనెంతటి భాగ్యశాలినో కదా. నిజమునకు నారదముని మరియు ధౌమ్యుని ద్వారా పవిత్ర క్షేత్రాల గురించి విన్న నేను ఇదివరకే తీర్థాటన చేయాలని సంకల్పించాను. మీరు ఆదేశం ఇచ్చినంతనే బయలుదేరుట ఉత్తమం అని నా ఆలోచన. ఆ తరువాత ఆకలి దప్పులను ఓర్చుకోలేని బ్రాహ్మణులందరినీ Yudhishthira మహారాజు హస్తినాపురముకు తిరిగి పంపెను. సుదీర్ఘ ప్రయాణపు ఒడలికను, గడ్డకట్టు తీవ్రమైన చలిని సహించలేని వారిని, ఇంకను తీపి పదార్థాలతో కూడిన పసందైన విందును కోరుకుని బ్రాహ్మణులను మరియు తన పట్ల విధేయతతో తన వెంట వచ్చిన మాంసాహారులైన ఇతరులను కూడా వెనక్కి పంపెను. Pandavas మూడు రోజులు కామ్యకవనములో గడిపి మరుసటి రోజు ఉదయము ప్రయాణముకు సిద్ధమయ్యారు. ఆ సమయంలో మిగతా కొద్ది మంది బ్రాహ్మణులు Yudhishthira మహారాజు దగ్గరకు వెళ్ళి ఇలా వేడుకొన్నారు. మహారాజా, దయచేసి మమ్మల్ని మీతో పాటు ప్రయాణించుటకు అనుమతించగలరు. ఇది మాకు మిక్కిలి అరుదైన అవకాశము. మీరు మరియు లోమశ ఋషి రక్షణలో ప్రయాణాలలో ఎదురుపడే రాక్షసుల భయము మాకు ఉండదు. Yudhishthira మహారాజు అందుకు అనుమతించెను. వారందరూ బయలుదేరు సమయంలో అక్కడకు నారదముని మరియు పర్వతమునితో కలిసి వ్యాసదేవుడు కూడా వస్తారు. Pandavas ను ఉత్సాహపరిచే ఉద్దేశముతో ఋషులు ఇలా అంటారు. రాజా, పవిత్ర తీర్థక్షేత్రాల యాత్ర అనేది ఒక గొప్ప వరము. దానితో అన్ని రకాలుగా మీ హృదయములు భౌతిక కల్మషముల నుండి పవిత్రమగును. అంతేకాకుండా మీ మనస్సులోని సంశయాలన్నీ శాశ్వతముగా దూరమగును. Pandavas వ్యాసదేవుని, నారద ఋషిని మరియు పర్వతమునిని మరోసారి పూజించి ఒక శుభగడియలో తమ ప్రయాణమును ఆరంభించారు.